పెట్టిన గొప్ప యోధుడు, ఎన్నో దేశాల్లో ఆర్థికంగా పేరెన్నిక గల దేశాల్లో కూడా ఆర్థికంగా కుదేలైపోయిన సందర్భంలో ఇండియాను అంటే భారతదేశాన్ని ఆర్థికంగా అగ్రగామిగా నిలబెట్టిన ఆర్థిక శాస్త్రవేత్త, పైపెచ్చు భారతదేశం అన్నా భారతదేశంలోని ప్రజలన్నా ఎంతగానో ప్రేమించే అభిమానించే మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు నందలూరులో అద్భుతమైన రీతిలో ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా కలిసి ఆయన పుట్టినరోజు సంబరాలు చేయడం నిజంగా కూడా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. అప్పుడెప్పుడో మనం చంద్రగుప్త మౌర్యుణ్ణి, అశోకుణ్ణి, తర్వాత గొప్ప గొప్ప చక్రవర్తుల పేర్లు విన్నాం. క్రీస్తు పూర్వము, క్రీస్తు శకంలో కూడా ఎంతోమంది గొప్ప చక్రవర్తుల్ని ఈ భారతదేశం చూసింది. ఆ తర్వాత ఈ నవయుగ భారతదేశంలో ఆ స్థాయిలో భారతదేశంలో ప్రతి ప్రాంతంలోనూ అభిమానం సంపాదించుకొని ప్రజల చేత శభాష్ అనిపించుకున్న ఈ భారతదేశానికి చక్రవర్తి శ్రీ నరేంద్ర మోడీ గారిని మరొక్కసారి మేము ఘనంగా చెప్పదలుచుకున్నాం.